గురుగారు జనరల్గా త్రిజ్యేష్ఠ అంటారు, అంటే జ్యేష్ఠ మాసంలో పెళ్ళిళ్ళు చేయడం, అది ఎంతవరకు కరెక్ట్ అండి?
త్రిజ్యేష్ఠ అంటే ఏమిటి అంటే చాలామంది కూడా అబ్బాయి అమ్మాయిల్లో వధువు వధువులో వరుల్లో జ్యేష్ఠ అనే పదాన్ని ఆపాదించడానికి కొన్ని కారణాలు ఉన్నాయి.
ఉమ్.
చాలామందికి కూడా తెలియదు నిజంగా అయితే. ఇది నిగూఢ రహస్యం అంటారు.
ఉమ్.
అంటే ఒక ఒక తల్లిదండ్రులు ఇద్దరికీ కూడా ఒక అబ్బాయి ఫస్ట్ పుడతాడు, తర్వాత అమ్మాయి పుడుతుంది.
ఉమ్.
అబ్బాయి అమ్మాయి పుట్టిన తర్వాత ఏం చేస్తారంటే ఈ అమ్మాయిని కూడా జ్యేష్ఠపుత్రుడు జ్యేష్ఠపుత్రికరాలు అంటారు, ఆ అబ్బాయి కూడా జ్యేష్ఠపుత్రుడు అంటారు.
ఉమ్.
జ్యేష్ఠపుత్రుడు అంటే ఏంటంటే హయ్యెస్ట్ డిగ్రీ అని అర్థం.
ఉమ్.
హయ్యెస్ట్ డిగ్రీ అంటే ఏంటంటే ఒక తల్లి గర్భంలోంచి ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ వచ్చిన తర్వాత ఆడ మగ భేదం లేకుండా మొట్టమొదటి పుట్టిన వాళ్ళని మాత్రమే జ్యేష్ఠురాలు జ్యేష్ఠుడు అంటారు.
జ్యేష్ఠుడు. ఉమ్.
అలా జరుగుతుంది. ఒక అమ్మాయి పుట్టింది, తర్వాత అబ్బాయి పుట్టాడు.
ఉమ్.
ఫస్ట్ అమ్మాయి పుడితేనే జ్యేష్ఠురాలు. ఈ అబ్బాయిని ప్రథముడు మాత్రమే అనాలి, ఈ అబ్బాయిని జ్యేష్ఠపుత్రుడు అనకూడదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఫస్ట్ ఎవరైతే ఆడామగ తారతమ్యం లేకుండా మొట్టమొదట పుట్టిన వాళ్ళని మాత్రమే జ్యేష్ఠుడనే పదం వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది.
ఉమ్.
రెండో పాయింట్లో వచ్చేటప్పటికల్లా ఫస్ట్ గర్భం అనేది పోతుంది.
ఉమ్మ్.
అంటే ఎవరైనా సరే అబార్షన్స్ కావటం, గర్భం పోవటం జరుగుతుంది.
ఉమ్.
ఆ గర్భం పోయిన ఏదైతే పిండం ఉంటుందో అక్కడే జీవం లేకపోయినా జ్యేష్ఠులు వాళ్ళే.
ఉమ్మ్.
ఒక స్త్రీ గర్భంలో మొట్టమొదట మూడు నెలలకో నాలుగు నెలలకో పుట్టటం కానీ, లేకపోతే పుట్టిపోయిన తర్వాత చనిపోవటం కానీ, అబ్బాయి కానీ అమ్మాయి కానీ నెలల పిల్లలు ఉన్నప్పుడు చనిపోతే వాళ్ళే జ్యేష్ఠులు.
ఉమ్.
అంటే చనిపోయిన వాళ్ళని కూడా ఇక్కడ లెక్క వెయ్యాలి.
ఉమ్మ్.
చనిపోయింది చనిపోయారు వాళ్ళు లెక్కలేదు, నేనే ఇంటికి పెద్ద కొడుకును పెద్ద కూతురని చెప్పకూడదు.
ఉమ్.
అంటే జ్యేష్ఠత్వం అనేది వర్తించదు అని అర్థం.
ఉమ్.
అదొక మూడో పాయింట్ ఇది. తర్వాత ఇంకొక విషయానికి వచ్చేటప్పటికల్లా వివాహాలు చేస్తుంటారు.
ఉమ్.
మనకి వివాహాలు ఏంటంటే చైత్రమాసం, వైశాఖ మాసం, జ్యేష్ఠమాసం, తర్వాత కార్తీక మాసం, ఆశ్వీజ మాసాల్లో, పాల్గొన మాసం, మాఘమాసం, మార్గశిర మాసం చేస్తారంటే పుష్యమాసము, ఆషాఢ మాసం, భాద్రపద మాసాలు, శూన్యమాసాల్లో వివాహం అనేది చేయరు.
ఉమ్. ఉమ్.
జ్యేష్ఠమాసం అంటే ఏమిటంటే ఏదైతే పౌర్ణమి రోజున జ్యేష్ఠ నక్షత్రం ఉంటుందో దాన్ని జ్యేష్ఠమాసం అని, పౌర్ణమి రోజు చిత్తా నక్షత్రం ఉంటే చైత్రమాసం అని, ఇలాంటిది మనకు పౌర్ణమి చాంద్రమానాన్ని బట్టి మనకు చెప్పబడింది.
ఉమ్. ఉమ్.
జ్యేష్ఠమాసంలో ఇద్దరూ జ్యేష్ఠులు కాకూడదు.
ఉమ్మ్.
అంటే అబ్బాయి జ్యేష్ఠుడు, అమ్మాయి జ్యేష్ఠుడు, అమ్మాయి జ్యేష్ఠురాలు.
ఉమ్. ఉమ్.
జ్యేష్ఠమాసంలో పుడితే జ్యేష్ఠమాసంలో వివాహం చేస్తే త్రిజ్యేష్ఠ అని అర్థం.
ఉమ్మ్.
అంటే త్రిజ్యేష్ఠను వర్జించాలన్నారు.
ఉమ్.
త్రిజ్యేష్ఠలో చేస్తే ఇద్దరి మధ్యలో అనుబంధ బాంధవ్యం ఉండదు, వివాహపరంగా ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయని అర్థం.
ఉమ్.
అంటే త్రిజ్యేష్ఠని వద్దు, ఏకజ్యేష్ఠ మంచిది.
ఉమ్.
రెండు జ్యేష్ఠలు మధ్యమం, త్రిజ్యేష్ఠ అనేది మంచిది కాదు. చతుర్థ జ్యేష్ఠ ఉంటుంది, పంచమ జ్యేష్ఠ కూడా ఉంటుంది.
ఉమ్.
ఇక్కడ ఏకజ్యేష్ఠ చూద్దాం. ఫస్ట్ ఎగ్జాంపుల్ ఏకజ్యేష్ఠ అంటే ఏంటంటే వధూవరులు ఇద్దరు కూడా జ్యేష్ఠులు కాదు, ప్రథములు మాత్రం, ప్రథములో లేదా ద్వితీయలో కనిష్టలో, అప్పుడు జ్యేష్ఠ మాసంలో వాళ్ళకి వివాహం చేయొచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలానే ఈ ఫస్ట్ కాంబినేషన్. రెండో కాంబినేషన్ చూద్దాం.
ఉమ్.
ఈ రెండో కాంబినేషన్లో వచ్చేటప్పటికల్లా ఈ వధూవరులలో ఒకళ్ళది జ్యేష్ఠ నక్షత్రం అవుతుంది.
ఉమ్.
ఆ జ్యేష్ఠ మాసంలో పెళ్లి చేస్తే మధ్యరకం.
ఉమ్. ఉమ్.
ఒకళ్ళ వధూవరులలో వాళ్ళిద్దరు జ్యేష్ఠులు కాకపోయినా ఇద్దరు జ్యేష్ఠ నక్షత్రమైన వ్యక్తులు జ్యేష్ఠ మాసంలో పెళ్లి చేయకూడదు, అది త్రిజ్యేష్ఠ అంటారు.
ఉమ్. ఉమ్.
ఇది మూడు నాలుగు కాంబినేషన్. మళ్ళీ ఐదో కాంబినేషన్ దగ్గరికి వచ్చేటప్పటికల్లా ఇద్దరు కూడా ఒకళ్ళు జ్యేష్ఠులు అవుతారు అబ్బాయి, ఇంకో అమ్మాయి జ్యేష్ఠ నక్షత్రం ఉంటుంది వధువుకి, జ్యేష్ఠ మాసం త్రిజ్యేష్ఠ.
ఉమ్. ఉమ్.
అలా ఉండకూడదు.
ఉమ్.
వధూవరులు ఇద్దరూ జ్యేష్ఠులయ్యి ఒకళ్ళు జ్యేష్ఠపుత్రిక అయ్యి లేదా జ్యేష్ఠవరుడయ్యి జ్యేష్ఠ మాసంలో చతుర్థ జ్యేష్ఠ అంటారు, ఇది చేయకూడదు ఈ కాంబినేషన్.
ఉమ్. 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 ఉమ్.
ఇంకొక పాయింట్ ఉంది ఇందులో, వధూవరులిద్దరూ జ్యేష్ఠపుత్రు, జ్యేష్ఠపుత్రుడు జ్యేష్ఠపుత్రిక, జ్యేష్ఠ మాసం, ఇద్దరికీ జ్యేష్ఠ నక్షత్రాల్లో ఉంటారు.
ఉమ్. ఉమ్.
అంటే జ్యేష్ఠపుత్రుడు జ్యేష్ఠపుత్రిక జ్యేష్ఠ నక్షత్రము జ్యేష్ఠ నాలుగైనాయి, జ్యేష్ఠ మాసం ఐదైంది, అంటే పంచజ్యేష్ఠ అని అర్థం.
జస్ట్ ఉమ్. ఉమ్.
అంటే ఐదు జ్యేష్ఠలు కూడా మంచిది కాదు అని అర్థం.
ఉమ్.
అందువల్ల చనిపోయిన వాళ్ళతోటి ఉన్నవాళ్లేగా చనిపోయిన వాళ్ళతో లెక్క వేసి జ్యేష్ఠ మాసంలో చేయకూడదు. ఏకజ్యేష్ఠ ఉత్తమం, ద్విజ్యేష్ఠ మధ్యము, త్రిజ్యేష్ఠ చతుర్థ జ్యేష్ఠ పంచమ జ్యేష్ఠ అనేది పనికిరాదు అని శాస్త్రంలో చెప్పబడిందమ్మా.
ఉమ్. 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 ఓకే.